ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం. ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 4. ఊర్లో దయ్యం, ఒంటిలో దడ. ఆ రోజు రాత్రిపూట 12 గంటల తరువాత పసుపు పారాయణ కాళ్లతో శ్రీశైలం వీధుల్లో తిరగడం ఆరంభించానని మీకు తెలుసు కదా. ఇంతకు ముందు అధ్యాయం చదివినారు కదా. అక్కడ ఉన్న కొంతమంది చిరు వ్యాపారులు నన్ను వింతగానూ నా ప్రవర్తన అనుమానాస్పదంగా ఉండటం చూసి నా దగ్గరకు వచ్చి, స్వామి, మీకు ఈరోజు ఫలానా సత్రంలో ఉపనయనం జరిగింది కదా, ఈ సమయంలో నిద్రపోకుండా రాత్రులు వీధుల వెంట ఎందుకు గస్తీ తిరుగుతున్నారు? మా అమ్మ భ్రమరాంబికాదేవి తిరిగే సమయం ఇది. ఆవిడ కంట పడితే రక్తం కక్కుని చస్తారు. అసలే బ్రహ్మచారిలాగా ఉన్నారు, ఏమీ అనుభవించకుండా పైకి పోతారు. మా మాట విని మీ సత్రానికి వెళ్ళి పడుకోండి అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పటికే నేను సంపూర్తిగా వానరుడై ఉన్నాను కదా, వీరి మాటలు కూడా నా బుర్రకెక్కలేదు. లేని శివయ్య కోసం ఎన్నో సంవత్సరాల నుంచి పూజలు చేసినా కనిపించలేదు. కాళ్ళకి పసుపు పారాయణం వేసుకున్నంత మాత్రాన ఆయన కట్టుకున్న మహాతల్లి ఊరికే కనబడుతుందా? కాళ్ళకి పసుపు పారాయణాలు రాసుకుని అర్ధరాత్రి పూట ఊరి పొలిమేరలలో తిరిగితే దేవుడు కనపడితే, దయ్యాలు కనపడితే ఎందుకు సాధనలు? సన్యాసులు అవటం ఎందుకు నా బొంద? రాను రాను పిచ్చి భక్తి కాస్త మూఢభక్తిగా మారినట్లుగా, భయభక్తులుగా మారినట్లుగా ఉంది అనుకున్నాను. పొద్దున మా ముసలాయన ప్రేతశక్తి ఉందన్నాడు, ఇప్పుడేమో వీళ్ళు దైవశక్తి ఉంది అన్నారు. వీటిలో ఏది నిజం? ఏదుంది? ఈ రెండూ ఉన్నాయా లేవా? ఉన్నాయని లేని వాటిని లోకానికి చెబుతున్నారా? ప్రచారం చేస్తున్నారా? నా బొంద, కాళ్ళకి పారాయణకి ప్రేతశక్తి లేదా లేకపోతే దైవశక్తి ఒకవేళ ఉంటే నా ముందు కనబడని దీనమ్మ జీవితం, నేనో అదో తేల్చుకుంటా అనుకుంటూ ఏదో తెలియని జగమొండి ధైర్యంతో వీరభద్రుడిలాగా వీరావేశంతో నాకు తెలియకుండా కటిక చీకటి వీధిలోనికి, గుడికి దూరంగా అగుపించని దూరంలో నాకు తెలియకుండానే వెళ్ళిపోయాను. అక్కడ ఒక వీధి చివర చిమ్మ చీకటి, ఎవరూ లేని నిశ్శబ్దం తాండవిస్తున్న సమయంలో నాకు చిన్నపాటి ఏడుపు లాంటి మూలుగు సన్నగా వినపడుతోంది. గాజులు కదులుతున్న శబ్దం, గజ్జెల సవ్వడి, వింత శబ్దంతో నాకు వినపడుతోంది. ఇలాంటి సమయంలో ఇంత చీకట్లో ఎవరున్నారని తెలుసుకోవాలనే నాలో తపన, ఏదో తెలియని అనుమానం, భయం. నిజంగానే దయ్యాలున్నాయా? ఉంటే అవి మనలాగే గజ్జెలు వేసుకుంటాయా? మరి వింత శబ్దాలేంటి? నా బొంద, ఉంటే చూద్దాం, లేదంటే లోకానికి లేవని చెప్దాం, ఏదో ఒక అనుభవం మిగులుతుంది కదా. తెలుగు వీర లేవరా, సాహసం చెయ్యరా, ధైర్యం చెయ్యరా డింబక అనే పాటను గుర్తు చేసుకుని ఆ మూలుగు శబ్దాలు వచ్చే దిశ వైపు అడుగులు వేసినాను.
అక్కడ నాకు ఒక పండు ముసలావిడ, సుమారుగా 80 సంవత్సరాల వయస్సున్న ఆవిడ ఎరుపు రంగు చీరకు నలుపు రంగు జాకెట్తో గాజులు తడుముకుంటూ గజ్జెలూపుతూ బాధతో మూలుగుతూ కనపడింది. దాంతో నాలో తెలియని మొండి ధైర్యం వచ్చింది. నాలో ఉన్న భయం నుంచి విముక్తి కలిగి ఆనందంగా వెనక ముందు ఆలోచించకుండా ఆవిడ దగ్గరికి వెళ్ళి, అవ్వా ఎందుకు ఏడుస్తున్నావు, నీకేమన్నా కావాలా అని అడిగాను. దానికి ఆవిడ నా వైపు తిరిగి, బిడ్డ ఎవరు నువ్వు, ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నావు, నీకు భయం లేదా, ధైర్యంగా ఇక్కడ దాకా వచ్చినావా అని అన్నది. దానికి నేను, అవ్వా నేనెవరో నాకు తెలియదు, ఇది తెలియక చస్తున్నాను, కానీ ఎందుకు ఈ నిశ్శబ్ద ప్రాంతంలో ఒంటరిగా ఉండి ఏడుస్తున్నావు అని అడిగాను. దానికి ఆమె, ఏమి లేదురా, నాకు బాగా ఆకలిగా ఉంది, మా ఆయన్ని తొందరగా వండి పెట్టమని అడుగుతున్నాను, ఆయన నా మాట వినడం లేదురా, ఆకలి బాధ తట్టుకోలేక ఏడుపు వస్తుందిరా, ఏం చేయను, చేసుకోవడానికి ఆరాటపడతాడు కానీ అన్నం పెట్టడానికి నానా వంకలు వెతుకుతున్నాడురా అన్నది. నేను వెంటనే, ఎక్కడవ్వా మీ ఆయన, నాకు ఇంతవరకు కనిపించలేదు, ఎక్కడున్నాడు, నిన్ను ఇంత బాధ పెట్టిన వాణ్ణి నేను అడుగుతాను, కడిగి పారేస్తాను అన్నాను. దానికి ఆవిడ మౌనంగా ఒకవైపు తన చేతిని ఎత్తి చూపింది. నేను ఆ దిశ వైపు చూడగా ఒక పెద్ద గంగాళంలో నీళ్లు తిప్పుతూ దూరంగా ఒక వయోవృద్ధుడు కనపడినాడు. నా అడుగులు ఆ ముసలాయన వైపుకు తిరిగినాయి. ఆయన వైపు తిరిగి, ఏమయ్యా, అవ్వను ఆకలితో మార్చటం అవసరమా? వంట ముందుగానే చేసుంటే ఆవిడికి ఈ పాటికి పెట్టుండేవాడివి కదా. అది అర్ధరాత్రి పూట అన్నం తింటే అరుగుతుందా? అనారోగ్యాలు వస్తాయి కదా. చూస్తే మీ ఇద్దరు ముసలివారిలాగా ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, పైగా తోడెవరూ లేరు. ఇంత అర్ధరాత్రి మీ ఇద్దరికీ ఏమైనా జరిగితే ఎవరికి దిక్కు? ఎవరు సమాధానం చెప్పాలి? నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు నీ నీళ్ళ గంగాళం తిప్పుతూనే ఉన్నావు, నా ప్రశ్నకు సమాధానం చెప్పు అనగానే ఆ వృద్ధుడు నా వైపు తిరిగి, వంటకి వేడినీళ్ళు సిద్ధంగా ఉన్నాయి, వండే పదార్థమే లేదు ఉడికించడానికి, తినడానికి పదార్థం కావాలి కదా, దానికోసం ఎదురు చూస్తున్నాను, నువ్వు వచ్చావు అంటూ ఉండగానే అక్కడికి వచ్చిన ముసలవ్వను నేను గమనించేలోపే ఆవిడ వెంటనే, ఆ పదార్థాలు ఈ పదార్థాలు ఎందుకు, ఈ కొత్తగా వచ్చిన ఈ బ్రహ్మ పదార్థం ఉడికించి నాకు పెట్టొచ్చు కదా, నా ఆకలి తీరుతుంది కదా, వాడి ఆకలి తీరుతుంది కదా. వెంటనే నా వైపుకు తిరిగి, ఏమిరా బ్రహ్మచారి, నా కోసం ఉడుకుతావా, నా ఆకలి తీరుస్తావా, నీకు ఆకలి లేకుండా చేసుకుంటావా అంటూ ఉంటే నా బుర్ర కొన్ని క్షణాల పాటు మొద్దుబారిపోయింది. ఏమిటి వీళ్ళు నన్ను వండుకొని తింటారా? కొంపతీసి వీళ్ళు నరమాంస భక్షకులు కాదు కదా. శ్రీశైలంలో కాపాలికులు ఉండేవారని శ్రీ శంకరాచార్య జీవిత చరిత్రలో చదివినట్లుగా గుర్తు. వీళ్ళు కాపాలికులు కాదు కదా. దిక్కు మొక్కు లేకుండా ఈ కాపాలికులకి నేను నరబలి కావాల్సిందేనా? మా ముసలాయన మాట వినకుండా, చిరు వ్యాపారుల మాట వినకుండా అర్ధరాత్రి పూట తిరగటం అవసరమా? ఇప్పుడు చావు దగ్గరికి వచ్చేసరికి చావు భయం మొదలైందా?
చావు దగ్గరికి వచ్చేసరికే చావు భయం మొదలైంది అంటే ఇదే కాబోలు. వామ్మో, ఇక్కడ ఉంటే నన్ను అప్పడంలాగా నంజుకొని తింటారేమో, మిరపకాయ బజ్జీల్లాగా వేయించుకొని తింటారేమో. అంత అవసరమా? అసలే గాయత్రి మంత్రోపదేశం జరిగింది. పొద్దున వాళ్ళు చెప్పిన గాయత్రి మంత్రం సరిగ్గా గుర్తుకు రావటం లేదు. సరిగ్గా వినుంటే, మననం చేసుకుని ఉంటే అన్నీ గుర్తుకొస్తాయి. ఇప్పుడు నా చావుకొచ్చింది. మంత్రాలకి క్షుద్రశక్తులు పోతాయని అన్నారు కదా, మరి నాకేమో మంత్రాలు గుర్తుకు రావడం లేదు. ఇంతలో ప్రకృతి కార్యం ఒకటి నా పంచె నుండి కారడం మొదలైంది. ఏమైనా ఇలాంటి పరిస్థితుల్లో నేనుండగానే నా భయభ్రాంతుల మధ్య నాకు భ్రాంతిగా మాయ చూపించిన ఆ ఇద్దరు వయోవృద్ధులు మాయమవుతున్నారని నేను గ్రహించే లోపల గుడిలో సుప్రభాత సేవ మొదలవుతోందని అన్నట్లుగా దూరంగా ఉన్న గుడి గంటలు నాకు దగ్గరగా వినపడుతున్నట్లుగా తెల్లారిపోయిందని ఆనందంతో చూడగా, అప్పటిదాకా నాకు అగుపించిన వయోవృద్ధులు అంతర్ధానమయ్యారని తెలిసి మౌనంగా, భయంతో, భారంగా నా సత్రం వైపు అడుగులు వేశాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే మీరు కూడా నాతో పాటుగా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: ఇంతకీ ఆ ఇద్దరు వయోవృద్ధులు ఎవరో తెలుసుకున్నారా అనే సందేహమే కదా. అంటే నాకు ఉపనయనం జరిగిన సరిగ్గా 3 సంవత్సరాల తరువాత ఆరాధనా శక్తి వలన వీరిద్దరూ భ్రమరి మల్లన్నలని తెలుసుకుని ఆనందపడ్డాను. మరి భయపడినందుకు బాధపడ్డాను. వారికి ఆహారం కానందుకు చింతపడ్డాను. అయి ఉంటే అమ్మ అన్నట్లుగా నాకు ఆకలి లేకుండా మరో జన్మ అనేది లేకుండా చేసేది కదా. ఈ మహత్తర మహోన్నతమైన అవకాశం చేజార్చుకున్నందుకు నా మీద నాకే తెలియని అసహ్యం వేసింది. అప్పుడు తెలియని వయస్సు, ఇప్పుడు తెలిసిన వయస్సు. కానీ ఏం చేయలేం కదా, అట్టి అవకాశం మళ్ళీ రాదు కదా. ప్రస్తుతానికి నేను ఇంకా ఏమీ తెలియని వయస్సులోనే ఉన్నాను కదా. గాయత్రి మంత్రానుష్ఠానం మొదలుపెట్టాను. ఇంకా ఏం జరిగిందో చూడండి.